Hi friends, welcome to wonderdays369. ఈ రోజు వీడియో dragon ఫ్రూట్ గురించి. dragon ఫ్రూట్, దీనిని పితాయా అని కూడా పిలుస్తారు, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పండు. ఇది ఆహారపు విలువలతో పాటు ఆకర్షణీయమైన రంగులతో కూడా ప్రసిద్ధి. dragon ఫ్రూట్ యొక్క ఆరోగ్య ప్రయోజనాలు. 1. అంతఃప్రజ్వలనాన్ని తగ్గిస్తుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండి శరీరంలో చీని తగ్గించడంలో సహాయపడతాయి. 2. ఇమ్యూనిటీ వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ఇందులో ఉన్న విటమిన్ సి మరియు ఇతర పోషకాలు రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తాయి. 3. జీర్ణ వ్యవస్థకు మేలు. ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన మలబద్ధకం నివారణకు, జీర్ణ వ్యవస్థకు మేలు చేస్తుంది. 4. శరీర బరువు నియంత్రణ. తక్కువ కాలోరీస్, ఎక్కువ ఫైబర్ ఉండటంతో బరువు తగ్గాలనుకునేవారికి అనుకూలమైన పండు. 5. చర్మానికి ఆరోగ్యం. విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని ప్రకాశవంతంగా ఉంచుతాయి, వృద్ధాప్య లక్షణాలు తగ్గిస్తాయి. 6. హృదయ ఆరోగ్యానికి మేలు. ఇందులో ఉన్న మంచి కొవ్వులు రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిని నియంత్రించడంలో సహాయపడతాయి. 7. కంటి ఆరోగ్యం. ఇందులో బీటా కెరోటిన్ ఉండటంతో కళ్ల ఆరోగ్యానికి మంచిది. 8. రక్తంలో చక్కెర స్థాయి నియంత్రణ. టైప్ 2 డయాబెటిస్ ఉన్నవారికి సహాయపడే పండు, ఎందుకంటే ఇది గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా కలిగి ఉంటుంది. డ్రాగన్ ఫ్రూట్లో ఉన్న ముఖ్యమైన పోషకాలు. పోషకం పరిమాణం 100 గ్రాములు. కాలరీలు 50 నుండి 60 కిలోకేలరీలు. ఫైబర్ 3 గ్రాములు. విటమిన్ సి 3 మిల్లీగ్రాములు. ఐరన్ ఇనుము 1.1 మిల్లీగ్రాములు. మ్యాగ్నీషియం 10 మిల్లీగ్రాములు. కాల్షియం 8 మిల్లీగ్రాములు. యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉన్నాయి. ఇంకా ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు. 1. పాలు తినేవారికి మంచి ప్రత్యామ్నాయం. వీగన్లు లేదా పాలను తిననివారు దీనిని స్మూదీగా తీసుకుంటే మంచి కాల్షియం, ఐరన్ లభిస్తుంది. 2. Energy booster. ఈ పండు తక్కువ క్యాలరీలతో ఎక్కువ శక్తిని ఇస్తుంది, అందుకే జిమ్ లేదా వ్యాయామం చేసిన వారికి మంచిది. 3. పేగు ఆరోగ్యానికి మేలు. ఇందులోని ప్రీబయోటిక్స్ మంచితరమైన బ్యాక్టీరియా పెరుగుదలకు సహాయపడతాయి. 4. హైడ్రేషన్ కలిగిస్తుంది. ఇందులో ఎక్కువ శాతం నీరు ఉండటంతో వేడి కాలంలో శరీరాన్ని చల్లగా ఉంచుతుంది. తినే విధానం. చెక్కును తొలగించి ముక్కలుగా కట్ చేసి తినవచ్చు. జ్యూస్ లేదా స్మూతీగా తయారు చేయవచ్చు. ఫ్రూట్ సలాడ్లో ఇతర పండ్లతో కలిపి తినవచ్చు. dragon fruit ఐస్ క్రీం, షేక్లు కూడా తయారవుతాయి. ఎవరు తినకూడదు లేదా జాగ్రత్తలు తీసుకోవాలి? 1. పండ్ల పట్ల అలర్జీ ఉన్నవారు తొలిసారిగా తినేటప్పుడు కొద్దిగా మాత్రమే తీసుకోవాలి. 2. ఎక్కువగా తినడం వల్ల రక్తపు చక్కెర ప్రభావాలు తక్కువైనా ఉండవచ్చు. 3. తీవ్ర విరేచనాలు, వాంతులు. ఓవర్గా తింటే కొందరికి జీర్ణ సమస్యలు కలగవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి.